హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు ఈ బుద్ధి వచ్చేసి మనము ఎరువు తోలిచ్చినాం అనమాట. ఇది మేకల ఎరువు. ఇది ఒక టిప్పు వచ్చేసి ఇప్పుడు 20,000 పడుతుంది. మనం 2 ఎకరాలకు వచ్చేసి ఒక టిప్పు, అంటే ట్రాక్టర్తో అయితే ఒక దగ్గర 4 టిప్పులు వస్తుంది అనుకుంటా. మనకు 2 లారీలతో తొలిచాము. 4 ఎకరాలకు వచ్చేసి బాగా సరిపోతుంది. 2 ఎకరాలకు మంచిగా సరిపోతుంది. ఒక చెట్టుకు వచ్చేసి ఒక అరగంప అరగంప పడుతుంది ఎరువు వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ ఇప్పుడు వేసినాం కదా, ఆల్రెడీ ఒకసారి ట్రాక్టర్ చిన్న ట్రాక్టర్తో సేద్యం చేసి ఎరువు అనేది చల్లామన్నమాట. డ్రిప్ సాలం బట్టి వేసినాము. దీంట్లో ఇప్పుడు పవర్ ట్రిల్లర్తో ఒకసారి కొట్టేస్తే అంత కిందిది పైకి పైది కిందికి నీట్గా వెళ్తుంది అని చెప్పేసి అట్లా చల్లిచ్చినాము. లేదంటే నారవ తీసి నారవలో వేసుకొని మళ్ళీ దాని మీద మనం మట్టి కప్పెట్టగలిగితే ఇంకా బ్రహ్మాండంగా సతవవుతుంది, మనకు చెట్టు గునుక బాగా అందుతుంది. దాని విధంగా డ్రిప్ వేస్తే బాగా కుళ్ళిపోతుంది అనమాట ఎరువు. మనం ఆ విధంగా చేసుకుంటే ఇంకా కొంచెం బెనిఫిట్. దీంట్లో వచ్చేసి ఈ ఎరువుతో పాటు మన సత్వలో గునుక వేసుకుంటే ఇంకా కొంచెం మేలు. ఏదైతే కెమికల్ ఎరువులు ఉంటాయి కదా, యూరియా, ఫాస్ఫేట్, మెగ్నీషియం.